నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఆల్ ముజైని ఎక్స్చేంజ్ కంపెనీ కువైట్ నుంచి ఇండియాకు డబ్బు పంపించే వారికి తన యొక్క విజేతలను ప్రకటించింది. అలాగే పది లక్షల గ్రాండ్ ప్రైజ్ మనీని గెలుచుకునేది ఎవరని చెప్పేసి సోషల్ మీడియా ఖాతాలో అయితే పోస్టు పెట్టడం జరిగింది. విజేతలకు అభినందనలు. అదృష్ట మెగా బహుమతి విజేత ప్రకటన కోసం వేచి ఉండండి. అలాగే మెగా ప్రైజ్ వచ్చేసి పది లక్షల రూపాయలు. పది లక్షల రూపాయలను ఏ భారతీయుడు గెలుచుకుంటాడో వేచి చూడాల్సి ఉంది. అలాగే తన యొక్క వారపు విజేతలను ప్రకటించింది. అలాగే కువైట్ లోని ఇద్దరు భారతీయులు ఐఫోన్ ఫిఫ్టీన్ ప్రో మ్యాక్స్ ను గెలుచుకున్నారు. ఎండి అఫ్జల్ అస్గర్ అలీ ఆల్ ఫింటాస్ బ్రాంచ్ నెంబర్ రెండులో అయితే గెలుచుకోవడం జరిగింది. జమీర్ షేక్ ఆల్ సులేబీ కాత్ and all Doha cooperative branch ద్వారా అతనైతే ఐఫోన్ ఫిఫ్టీన్ ప్రో మ్యాక్స్ గెలుచుకోవడం జరిగింది. అలాగే వీక్లీ యాభై వేలు గెలుచుకున్న విజేత వచ్చేసి రాజశేఖర్ గౌడ్ అనమాట. ఆల్ సులేబికాత్ and all Doha cooperative branch ద్వారా గెలుచుకున్నాడని చెప్పి ఆల్ ముజైని ఎక్స్చేంజ్ కంపెనీ ప్రకటించింది. అలాగే రోజువారీ పదివేల రూపాయల విజేతలనైతే ఆల్ ముజైని ఎక్స్చేంజ్ కంపెనీ ప్రకటించింది. జస్టిన్ జబరాజు రోజువారీ పదివేల రూపాయలు గెలుచుకున్నాడు. ముబారక్ ఆల్ అబ్దుల్లా బ్రాంచ్ ద్వారా గెలుచుకున్నాడు. అలాగే మణికందన్ పదివేల రూపాయలు గెలుచుకున్నారు ఆల్ సుహూదా బ్రాంచ్ ద్వారా. అలాగే సురాజ్ థామస్ ఫాహిల్ బ్రాంచ్ ద్వారా, సేందిల్ కుమారు ఆల్ రిగ్గా బ్రాంచ్ ద్వారా, షేక్ సుబాను వచ్చేసి షాబియా బ్రాంచ్ ద్వారా గెలుచుకున్నాడు. అలాగే ఇస్లాం అబ్దుల్ రెహమాన్ మనం చూసుకుంటే సబా ఆల్ సలం బ్రాంచ్ నుంచి పదివేల రూపాయలు గెలుచుకున్నారని చెప్పి వారపు విజేతలలో వీళ్ళు ఏడుగురు డెబ్బై వేల రూపాయలు గెలుచుకున్నారు. అలాగే రాజశేఖర్ గౌడ్ మనం చూసుకుంటే వారపు విజేతలలో యాభై వేల రూపాయలు గెలుచుకున్నారు. అలాగే ఇద్దరు విజేతలు మనం చూసుకుంటే ఐఫోన్ ఫిఫ్టీన్ ప్రో మ్యాక్స్ అయితే గెలుచుకోవడం జరిగింది. పది లక్షల రూపాయలు గెలుచుకునే విజేత ఎవరని చెప్పేసి ఉత్కంఠ నెలకొంది. అలాగే దీనికోసం వేచి ఉండండి, త్వరలో ప్రకటన చేస్తామని చెప్పేసి ఆల్ ముజైని ఎక్స్చేంజ్ కంపెనీ ప్రకటించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.